రాయలసీమలోని వివిధ సంస్థలను అమరావతిని తరలించడానికి వ్యతిరేకిస్తూ కడప నగరంలోని ప్రెస్ క్లబ్ నందు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. పేదలకు ఇంటి స్థలాన్ని కేటాయించాలని కోరుతూ నగరంలోని ఇసుక, ఇటుక, ఇనుము సామాగ్రి ధరలు పెరిగాయని ఆందోళన వ్యక్తం చేశారు.
గత ఐదు సంవత్సరాల జగన్ పరిపాలనలో రాయలసీమకు తీవ్రమైన అన్యాయాలు జరిగినాయని చెప్పి ప్రజలు భావించి తెలుగుదేశం కూటమికి పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సీట్లన్నింటినీ ఏకపక్షంగా కట్టబెడితే తెలుగుదేశం పార్టీ మరింత మేలు చేస్తుందని, రాయలసీమ ప్రాంత ఈతి బాధలని, కష్టాలని, కన్నీళ్ళని తుడుస్తుందని ఆశించినాం. కానీ జరుగుతున్నది వేరుగా కనపడతా ఉన్నది. వచ్చిన ఐదు నెలల కాలంలోనే మొదటగానే ఎంఎస్ఎంఈ కొప్పర్తి పారిశ్రామిక వాడ నుంచి తరలిస్తానమని చెప్పారు. ఈరోజేమో చాలా సంఖ్యలో కనబడతా ఉన్నాయి. కర్నూలులో ఏర్పాటు చేసినటువంటి మానవ హక్కుల కమిషన్ కార్యాలయాన్ని, సిబిఐ కోర్టుని, విద్యుత్ నియంత్రణ మండలి కార్యాలయాన్ని, లా యూనివర్సిటీని, ఇతరత్ర న్యాయ సంబంధిత కార్యాలయాలన్నింటినీ అమరావతికి తరలించే ఏర్పాట్లు జరుగుతున్నాయన్న ప్రచారం తీవ్రమైన ఆందోళనని రాయలసీమ ప్రాంతంలో కలిగిస్తున్నది. అంతేకాకుండా రాయలసీమ ప్రజ ప్రాంత ప్రజలు తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నారు ఈ ప్రభుత్వం మీద అన్న విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాను. వీటన్నింటితో పాటు పుండు మీద కారం చల్లినట్టు అత్యంత కీలకమైన రాయలసీమ ప్రాంత ప్రజలకు గుండెకాయ లాంటి ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు కేంద్ర కార్యాలయాన్ని కడప నుంచి అమరావతికి తరలిస్తారన్న సమాచారం అన్న ప్రచారం చాలా ఆందో మాకు చాలా ఆందోళన కలిగిస్తూ ఉన్నది. అసలు బ్యాంక్ కార్యకలాపాలన్నీ ఆన్లైన్లో జరుగుతున్న వేళ ఒక ప్రధానమైన బ్యాంకు, అసలు ఈ ప్రాంత ప్రజల యొక్క సంపదతో సృష్టించబడిన బ్యాంకు ప్రధాన కార్యాలయాన్ని అమరావతికి తరలించాల్సిన అవసరం ఏముంది అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మేము ఎట్టి పరిస్థితుల్లో వీటిని సహించబోమని చెప్పదలుచుకున్నాం. అమరావతి రాజధానిని ముక్కలు చేసి తరలిస్తాం అన్నప్పుడు మీరు ఎంతైతే బాధపడ్డారో, వేదన అనుభవించినారో, ఆందోళన చెందినారో అంతకు మించిన ఆందోళన మాకుంది. ఎందుకంటే రాయలసీమ అనాదిగా మోసానికి, కుట్రలకి, అన్యాయాలకి గురైంది. నీళ్ల విషయంలో కానీ, రైల్వేల విషయంలో కానీ, ప్రాజెక్టుల విషయంలో కానీ, పరిశ్రమల విషయంలో కానీ రాయలసీమకు జరిగినంత మోసం, అన్యాయం భారతదేశంలో ఇంకొక గడ్డకు జరగలేదు అన్న సత్యాన్ని అందరూ గుర్తించాలని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను.
రాయలసీమకు సంబంధించినటువంటి గతంలో నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించి నికర జలాలు కావచ్చు, ప్రాజెక్టులు పూర్తి కావచ్చు, కడప ఉక్కు పరిశ్రమ కావచ్చు, పారిశ్రామిక అభివృద్ధి కావచ్చు, విభజన హామీలు కావచ్చు, వీటిలో ఏ ఒక్కటి కూడా అమలు కాకపోగా ఈ ఐదు మాసాల కాలంలోనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇవన్నీ ఎత్తు తీసేసుకొని రద్దు చేస్తే రాయలసీమ ప్రాంతం ఎక్కడికి పోవాలి, ఎవరికి మొరబెట్టుకోవాలి? ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించేటటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు జిల్లాలో ఊరికే కేకలు వేసుకుంటా, అరుపులు అరుచుకుంటా, వాళ్ళ మీద వీళ్ళ మీద విమర్శలు చేసుకుంటే ఏమొస్తుంది మీకు?
పోయి ఆడ చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి గట్టిగా మాట్లాడండి, అసెంబ్లీ వేదికగా చేసుకొని నిలదీయండి. ఈ ప్రాంత వాసులు ఎక్కడికి పోవాలి, ఈ ప్రాంతంలో పరిశ్రమలు పెట్టకుండా, ఈ ప్రాంతానికి నీళ్లు లేకుండా, ఈ ప్రాంతానికి నిధులు కేటాయించకపోతే ఎక్కడికి పోవాలి, ఉన్న సంస్థలన్నీ ఒకే చోట పెడితే మేము ఎక్కడికి పోవాలని గట్టిగా మాట్లాడండి. అట్లా మాట్లాడకుండా ఈడికొచ్చి కేకలేస్తే నిధులు రాబట్టకుండా ఉంటే ఏం ఉపయోగం లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పైగా ఇంకొకటి ఏమంటే అపోజిషన్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే గారు, మీరు ఈ ప్రాంతానికి ఇంత అన్యాయం జరుగుతుంటే నీ సొంత నియోజకవర్గంలో యాభై సీట్లు మెడికల్ కాలేజీ ప్రశ్నార్థకమైతే నువ్వు పోయి అసెంబ్లీలో పోయి మాట్లాడకుండా నిలదీయకుండా నువ్వు ఇంట్లో కూర్చొని ఏడ్చుకుంటా ఉంటే ఉపయోగమేమి? కాబట్టి ఈ ప్రాంతానికి జరుగుతూ ఉన్నటువంటి అన్యాయం పైన అపోజిషన్లో ఉన్నటువంటి నాయకులు పోయి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే చరిత్ర మిమ్మల్ని వదలదు. కాబట్టి రాయలసీమ అన్ని విధాల దగాపడినటువంటి, వెనకబడినటువంటి, కరువు, వలసలు, ఆత్మహత్యలకు నిలయంగా మారినటువంటి ఈ ప్రాంతాన్ని ఏమాత్రం ఉపేక్షించినా, నిర్లక్ష్యం చేసినా, వివక్షత ప్రదర్శించినా కూడా పాలక ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడతాయని హెచ్చరిస్తా ఉన్నాం.